హాయ్ అండి, ఈరోజు మనం జున్ను పాలు లేకుండా జున్ను చేసుకుందామండి. చాలా ఈజీగా అయిపోతుంది. దీనికి ఎలా చేయాలో ఏంటో ఒకసారి మనం ప్రాసెస్ని చూసేద్దాం. చైనా గ్రాస్ అండి, ఇది ఇలా ఉంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో పోసుకుందామండి. చైనా గ్రాస్ని మనం ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. నేను ఫుల్ ప్యాకెట్ మొత్తాన్ని కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేడి వేడి పాలు పోయాలండి. వేడి వేడి పాలు పోసి ఒక హాఫ్ అన్ అవర్ దాకా మనం దీన్ని నానబెట్టేసుకోవాలి. ఇది కొంచెం ఉడకటం టైం పడుతుందండి, అందుకే మనం వేడి వేడి పాలల్లో వేసి కొంతసేపు నానబెడితే వెంటనే పాలల్లో మెల్ట్ అయిపోతుంది. సో దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు బాగా నానాలండి. ఎంత నానితే అంత ఫాస్ట్గా మనకి జున్ను రెడీ అయిపోతుంది. ఒక కళాయి పెట్టేసుకొని ఇందులో ఒక హాఫ్ లీటర్ మిల్క్ వేస్తున్నానండి. ఇప్పుడు పాలు పొంగుతున్నాయి కదండి. ఇట్లా పొంగుతున్నప్పుడు మనం నానపెట్టేసుకున్నాం కదా ఆ చైనా గ్రాస్ని మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది ఇందులో బాగా నానిపోయిందండి. నానిపోయినాక ఇది ఇందులో వేసేసుకుందాం. ఈ చైనా గ్రాస్ని మనం ఇందులో వేసిన దగ్గర నుంచి మనం ఇది తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తూ ఉంటుంది. ఇంతకుముందు పెళ్ళిళ్ళైనా ఏదైనా ఫంక్షన్లకైనా ఎక్కువగా ఈ స్వీట్ పెట్టేవాళ్ళండి. ఈ మధ్యకాలంలో ఈ స్వీట్ కూడా అసలు చాలా తగ్గించేశారు, ఇది పెట్టట్లేదు కూడా. కానీ ఈ స్వీట్ చాలా బాగుంటుందండి. ఇది మా పిల్లలకు కానీ ఎంత ఇష్టం అంటే అసలు చాలా ఇష్టము. నేను ఊరు వెళ్ళినప్పుడల్లా ఈ ప్యాకెట్స్ తెచ్చుకుంటాను, మా ఊర్లో బాగా దొరుకుతాయండి ఇవి. చూడండి, ఇట్లా పలుకులు ఉన్నాయి కదా, ఈ పలుకులు అనేది లేకుండా మనం పాలల్లో బాగా మెల్ట్ అయ్యే వరకు మనం దీన్ని ఉడకబెట్టుకోవాలి. ఇది పాలలో బాగా మెల్ట్ అయిపోవాలండి. ఇది కొంచెం కూడా మనకి కనిపించకూడదు. వన్స్ మనం షుగర్ వేసామంటే ఇంక ఇది ఉడకదండి, ఇది ఇలా తగులుతూనే ఉంటుంది. సో ఇది బాగా కరగాలి. ఇది కళాయి చుట్టూ ఇలా అంటుకుంటూ ఉంటుందండి. మనం ఇలా కలిపెట్టుకుంటూ ఉండాలి, దగ్గరుండి కలుపుకోవాలండి. స్వీట్ మీలో ఎంతమందికి తెలుసో నాకు కమెంట్ చేయండి. ఇది బాగా మెల్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం షుగర్ వేసుకుందాము. మనం ఎంత స్వీట్ అయితే తింటామో చూసుకొని వేసుకోండి. దీనికి ఒక గిద్ద షుగర్ పడుతుందండి. షుగర్ ఇష్టం లేని వాళ్ళు ఇందులో బెల్లం కూడా పౌడర్ చేసేసుకొని బెల్లం కూడా వేసుకోవచ్చు. షుగర్ బాగా మెల్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో నేను ఒక 2 డ్రాప్స్ నేను ఎసెన్స్ వేస్తున్నాను, ఇలాచీ ఎసెన్స్ వేస్తున్నాను. ఎసెన్స్ బదులు మీరు ఇలాచీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఎసెన్స్ వేసాక ఒక్కసారి తిప్పేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి పోసుకోవాలి. ఇట్లా ఒక బౌల్లోకి వేసుకోవాలి. బౌల్లోకి వేసే ముందు నేను ఈ బౌల్కి మొత్తం బాగా గీ అప్లై చేసి పెట్టేసి ఉంచుకున్నానండి. ఇట్లా అయితే స్టిక్ అవ్వకుండా ఉంటుంది. పాలని ఇందులో వేసేద్దాము. పైన మనం డ్రై ఫ్రూట్స్ చల్లుకుందాము.
జీడిపప్పు, బాదం పప్పు వేస్తున్నానండి. ఇది బాగా ఆరిపోవాలండి. ఇది బాగా గట్టిగా టైట్ అయిపోతుంది. ఇది అయిపోయినాక మనం పీసెస్ లాగా కట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు బాగా గట్టి పడిపోయిందండి, చాలా టైట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం పీసెస్ లాగా కట్ చేసుకుందాం. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.